నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆయేషా మీరా హత్య కేసులో తల్లిదండ్రుల ఆవేదన, భారత్ లో ప్రజా విశ్వాసం కోల్పోతున్న సిబిఐ సమర్థవంతమైన నేర పరిశోధన సంస్థ కోసం ప్రజలు ఎదురుచూపులు. నాడు ఆయేషా మీరా, నేడు సుగాలి ప్రీతి మరెందరో అబ్లలు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు మేడ శ్రీనివాస్ మాట్లాడుతూ సిబిఐ అధికార దుర్వినియోగ విధులు సాగుతున్న క్రమంలో మృతురాలి తల్లిదండ్రులకు నేడు సిబిఐ కార్యాలయం నుండి నోటీసులు జారీ చేశారు. ఏ నమ్మకంతో బాధిత తల్లిదండ్రులకు సిబిఐ నోటీసులు జారీ చేసింది? ఆ సంస్థపై ఏ విధమైన విశ్వాసం ఉంటుంది? మన ప్రభుత్వాలు ఒక మెడికల్ విద్యార్థి హత్య ఛేదించడంలో ఇప్పటికీ 18 ఏళ్లు కావచ్చిన ఫలితం శూన్యం. భారతదేశంలో స్వయం ప్రతిపత్తి గల సమర్థవంతమైన నేర పరిశోధన సంస్థ అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ పాలకులకు కీలుబొమ్మలుగా ఉన్నటువంటి ప్రస్తుత నేర పరిశోధన సంస్థల కారణంగా సామాజిక భద్రతకు, దేశ భద్రతకు పెను ప్రమాదం పొంచి ఉందని ప్రజలు గుర్తించాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ సిగ్గుపడాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఆయేషా మీరా కేసు మీద ఈరోజు సిబిఐ నోటీసులు పంపిస్తే తల్లిదండ్రులు రిజెక్ట్ చేశారు. అంటే ఇప్పటికి సుమారు 18 ఏళ్ళు అయింది. ఆ బిడ్డకి కనీసం ఏ ప్రభుత్వం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కేసులో న్యాయం చేయలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోజు వరకు కొనసాగినాయి. ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా ఒక మెడికల్ స్టూడెంట్, అంటే బీఫార్మసీ చదువుతున్నటువంటి అమ్మాయి, ఆ హాస్టల్లో చదివితే ఒకడు ఎవడో లేదు ఇద్దరో తెలియదు, అర్ధరాత్రి చొరబడి చాలా ఘోరంగా చేతులు విరిచేసి అలా కాళ్ళు విరిచేసి ఆ అమ్మాయిని బలాత్కరించి చాలా ఘోరాతి ఘోరంగా మానవత్వం అసలు లేనటువంటి క్రూర మృగాల కన్నా హీనంగా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. అలాంటి కేసుని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, పోలీస్ వ్యవస్థ ఏం చేయలేకపోయింది, సిబిసిఐడి ఏం చేయలేకపోయింది, చివరికి సిఐడి కూడా చేతులు ఎత్తేసింది. ఈ భారతదేశంలో సిఐడి వ్యవస్థ ఉంది అని చెప్పుకోవడం కన్నా సిగ్గుపడాలి. ఆ ఒక్క ఒక law and order police, civil police చేయాల్సినటువంటి కేసుని తేల్చలేకపోయారు. ఆ తల్లిదండ్రులు గగ్గోలమని ఈ రోజు వరకు ఏడుస్తున్నారు. ఉదాహరణకి ఈ రోజు నేపాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏ ఇన్సిడెంట్ అంటే 11 ఏళ్ల పాపనే ఒక మంత్రి కారు ఢీకొట్టి వెళ్ళిపోయింది. దానికోసం దానికి ఆ మంత్రి కారు లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఒత్తాసు పలికింది. దాని మీద అక్కడ ప్రభుత్వం ప్రజలు నిరసన వ్యక్తం చేసి ఉవ్వెత్తున యూత్ అంతా కూడా పెద్ద స్థాయిలో ఒక తిరుగుబాటు వచ్చింది. ప్రభుత్వాన్ని కూడా ప్రధానమంత్రి కూడా పారిపోయేటటువంటి తిరుగుబాటు వచ్చింది. ఈరోజు భారతదేశంలో ఒక నిర్భయ గ్యాంగ్ రేప్ బస్సులో చచ్చిపోయింది. అలాగే శ్రీలక్ష్మి అనే అమ్మాయిని ఎగ్జామ్ హాల్లో పేక్ కోసేశారు. ఒక చిన్న పాప నిప్పుల కొలుములో కాల్చేశారు. ఆస్తి గొడవలు, ఒక నిప్పుల కొలిమిలో పైనుంచి వేసేశారు. అలాగే అయేషా మీరా, మరలా ఇప్పుడు సుగాలి ప్రీతి, ఇలాగా హత్యలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మన ఓటర్లకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లకి ఓటికి నోటు తీసుకోవడం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, మన బిడ్డ కాదు కదా, పక్కింటి బిడ్డ కదా, వేరే బిడ్డ కదా అనే ఆలోచనతో ఇక్కడ ఒక రకమైనటువంటి మత్తుకి అలవాటు పడిపోయి మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్ని కూడా చచ్చుబడిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఎలాంటి పౌరుషం ఉన్నటువంటి రాష్ట్రం ఇది, ఎలాంటి గొప్ప త్యాగాలు చేసినటువంటి రాష్ట్రం, ఎలాంటి ఉద్యమ వీరులు పుట్టినటువంటి గడ్డ ఇది. అలాంటి ఈ గడ్డనే ఈరోజు ఎందుకు పనికిరానటువంటి ఒక అసమర్థుల నేల కింద తయారు చేశారు. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ధైర్యంగా సమాజానికి ఆదర్శవంతమైనటువంటి.
విజయవాడలో గిరిపురానికి చెందిన పల్లెపోగు కుమారి 3 రోజుల కింద జరిగిన సంఘటనలో పల్లెపోగు కుమారిపై హిజ్రాలు దాడి చేయగా కుమారిని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తమై చేర్పించగా ఈ రోజు ఆవిడ తుది శ్వాస విడిచారు. దీనికి సంబంధించిన కుమారి బంధువులు రోడ్డు మీద బైఠాయించి బాడీతో ధర్నాకు దిగారు. పోలీసులకు ఆ బంధువులకు పెద్ద ఎత్తున ఘర్షణ చోటు చేసుకోవడం జరిగింది.
కొడుకులు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి వచ్చారు. అక్కడ వాళ్ళకి ఏదో చిన్న గొడవ అయిందంట. ఇంటికి వచ్చేసరికి ముగ్గురు హిజ్రాలు వచ్చి బయట మా మామయ్యని వాళ్ళ పెద్ద కొడుకుని ఇద్దరిని చెప్పులు తీసుకొని వాళ్ళని తలల మీద కొట్టి వాళ్ళ ఇంటి మీద రాళ్ళు ఇసిరేసి చాలా దాడి చేశారు. అక్కడతో వదిలేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళని ఆ గోపి అనే అతన్ని పోలీసులు వచ్చి తీసుకెళ్లారు. గోపిని తీసుకెళ్ళాక తల్లిదండ్రులుగా వాళ్ళిద్దరూ కొడుకు కోసం పోలీస్ స్టేషన్ కి వెళ్తుంటే రోడ్డు మీదకి వచ్చారు. వీళ్ళు ఆటో ఎక్కుదామని అనుకునే లోపే ఆ హిజ్రాలు ఒక్కసారిగా 12 నుంచి 15 మంది వచ్చి ఆమెని ఫుట్బాల్ ఆడినట్టు ఆడేశారు. బట్టలు చించేశారు. ఒక ఆడమ్మాయి బట్టలు చించేశారు. మా మామయ్య అయితే మోకాళ్ళ మీద ఉండి మీ అందరికీ క్షమాపణ చెప్తాము, ఈ ఒక్కసారికి వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి అని ఎంత బతిలాడినా కూడా వాళ్ళెవ్వరు కనికరం చూడలేదు. హిజ్రాలంటే వాళ్ళు ఒక ఆడవాళ్ళే, వాళ్ళు కావాలని దాన్ని ఎంచుకున్నారు. కానీ సాటి ఆడదాని పట్ల వాళ్ళకి ఎటువంటి సానుభూతి లేదు.
అసలు కుమారి గారికి హిజ్రాలకి అసలు గొడవ ఎందుకు వచ్చింది చెప్పండి?
ఈ అమ్మాయి ప్రేమించాడు కదా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ చుట్టాలు ఆ హిజ్రాలు, అందువల్ల వాళ్ళు రావాల్సి వచ్చింది. వచ్చారు. 11వ తారీఖున ఈ కొట్టుకోవడం గొడవ అంతా అయ్యింది. ఆవిడ హాస్పిటల్లో ఉన్నారు. మొన్న శనివారం 13వ తారీఖున ఆవిడ చనిపోయింది. అప్పటి మరి అంత ముందు వాళ్ళు ఈ వీధిలో అందరూ ఆ హిజ్రాల వల్ల మాకు ప్రాణహాని ఉంది, ఆవిడ్ని కొట్టారు అని అందరూ సంతకాలు చేసి ఇచ్చారు స్టేషన్ లో. ఆ రోజే వాళ్ళు అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోవాలి. మరి వాళ్ళేమో ఇప్పుడు పై ఆఫీసర్లు వచ్చేసరికి మీ కేసు నిన్నే మా దగ్గరకు వచ్చిందని చెప్తున్నారు. దీనివల్ల ఎవరు ఈ కేసుని తప్పుదారి పట్టిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అట్లీస్ట్ బాడీ 3 రోజులైంది ఆవిడ చనిపోయి. ఇప్పటికన్నా వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి వాళ్ళని ఎవరిని తీసుకోవట్లేదు. మేము చేస్తామంటున్నారు కానీ వాళ్ళు చేస్తామన్న నమ్మకం అయితే మాకు ఏ మాత్రం లేదు. అందుకనే ఎవరు వచ్చినా మేము ఏమి కదలమండి. మా రిక్వెస్ట్ ఒక్కటే, వాళ్ళు కొట్టిన వాళ్ళు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మా కళ్ళ ముందే ఆవిడ్ని ఇక్కడే నడి రోడ్లో బట్టలు చించేసి కొట్టేశారు. ఆ అవమానం భరించలేక, ఆ నొప్పులు భరించలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఒక ఆడది యూరిన్కి వెళ్తే ఆ బ్లడ్ వచ్చిందంటే అది ఎట్లాంటి పరిస్థితితో అందరూ అర్థం చేసుకోగలుగుతారు. ఇంట్లో భర్త ఒక్కడు భార్యను కొడితే ఆ భార్య సహించలేదు.
నెంబర్ ప్లేట్లు ఉన్న వాహనాలకు బ్రేక్ విధానం కొనసాగించాలని ఎన్టీఆర్ జిల్లా నందిగామ రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద సోమవారం taxi, car, auto drivers owners RDO కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ రూరల్ మండలంలోని నున్నలో ఓ ప్రైవేట్ ఏజెన్సీ వారికి కేటాయించి అక్కడే బ్రేక్ చేయించుకోవాలని నిర్ణయించడంతో పని పూర్తి అవడానికి రోజులు గడవడమే కాక టాక్సీ డ్రైవర్స్ ఓనర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారని, గతంలో మాదిరిగానే నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్దనే బ్రేక్ చేయించుకునేందుకు అవకాశం కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు.
టాక్సీ వర్కర్స్ అండ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. టాక్సీ లారీ ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. టాక్సీ డ్రైవర్ అండ్ లారీ డ్రైవర్ల ఐక్యత కొనసాగించాలి. నందిగాంలోని టాక్సీ ప్లేట్లు బ్రేక్ విధానాన్ని కొనసాగించాలి. నందిగాంలోని టాక్సీ ప్లేట్లు బ్రేక్ విధానాన్ని కొనసాగించాలి. నందిగాంలోని టాక్సీ ప్లేట్లకి బ్రేక్ విధానాన్ని వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత.
నందిగామ అండి. నా పేరు, మా ఊరు నందిగామ అండి. నందిగామ గాంధీ సెంటర్లో ట్యాక్సీ స్టాండ్ డ్రైవర్ని. నాకు తుఫాన్ కారు ఉంది. దానికి ట్యాక్స్ అవన్నీ సకాలంలో కడుతున్నాను. ఇన్సూరెన్స్ అవన్నీ కడుతున్నాను. ట్యాక్స్ బ్రేక్ వచ్చేసరికి విజయవాడ వెళ్ళమంటున్నారు. రావడం పోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని దయించి పెద్దలు సహకరించి నందిగామలోనే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇక్కడే ఇవ్వాలని కోరుకుంటున్నామండి. చాలా ఇబ్బందికరంగా ఉంది. విజయవాడ వెళ్ళి రావడానికి చాలా ఖర్చు అవుతుంది. అది పాత పద్ధతిని కొనసాగించాలని కోరుకుంటున్నాం. పెద్దలందరికీ ధన్యవాదాలు.
విద్యా వైద్యం అనేది మౌలిక సదుపాయాల్లో చాలా కీలకమైనదని, అటువంటి విద్యా వైద్యంను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం క్షమించరాని నేరమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ అన్నారు. సోమవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ లో ఆమె మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలవరం, అమరావతి రెండు కళ్లు అని చెప్పి నేడు పోలవరం విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని అన్నారు. నిర్వాసితులకు న్యాయం చేయడంలో, ప్రాజెక్టు నిర్మాణం చేయడంలో అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు దోబూచులాడుతున్నాయన్నారు. పోలవరంపై నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆమె అన్నారు. ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆమె తెలిపారు.
ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అంట ఓ నామకరణం చేస్తా ఉన్నారు. కానీ వాస్తవానికి ఒక్క అడుగు కూడా ముందుకు సాగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయము. ముఖ్యంగా అమరావతి పోలవరము నా రెండు కళ్ళు అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలవరాన్ని నట్టేట ముంచుతూ ఉన్నారు. పోలవరము ఎత్తు తగ్గిస్తున్నందుకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అదే విధానానికి తను కూడా లొంగి ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. ఒక పక్కనేమన్నా పోలవరం కట్టలేని దుస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ 82,000 కోట్లు పెట్టి బనకచర్ల మీదుగా నిర్మాణం చేస్తారని చెప్పేసి అని మరి చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆర్థికంగా ఇప్పటికే రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెడతా ఉన్నారు. రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది. వీటన్నిటినీ కూడా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో లేకుండా బనకచర్ల ప్రాజెక్టుకి వెళ్ళడం, ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు నిర్మాణం చేయాలి. చిన్న చిన్న ప్రాజెక్టులు హంద్రీనీవా, నగరి లాంటివి, అన్నమయ్య ప్రాజెక్ట్ లాంటివి, లేదంటే పట్టిసీమ ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా గాలి వదిలేసేసి 82,000 కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టు ముందుకు రావటం అనేది ఇది చాలా అని చెప్పేసి అనేటువంటి వాదన కరెక్ట్ కాదు. మీరు స్టూడెంట్స్ అడ్మిషన్ కావటానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మీరు కల్పించకుండా మరి స్టూడెంట్స్ జాయిన్ అవట్లేదు అనేటువంటి మాట ఇదేంటంటే కల్లిబుల్లి కబుర్లు చెప్పడానికి మాత్రం ఉపయోగపడుతుంది. కానీ అది శాస్త్రీయంగా ఒక పద్ధతిగా ఒక క్రమంగా ఈ విద్యా విధానాన్ని ప్రభుత్వ రంగంలో నడపడానికి మీకు చిత్తశుద్ధి లేని వైఖరి కనిపిస్తుంది. కానీ దాన్ని తప్పించుకోవడానికి వాడేటువంటి మాటలు ఇవి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. ఇన్ని రకాల సమస్యలు పెట్టుకుని ఈ రోజున ఆయన ఇవన్నీ కూడా పక్కన నెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తాము అభివృద్ధి అంటే కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఇంతవరకు కూడా రైతాంగానికి కానీ విద్యార్థులకు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ వర్షాకాలం వస్తుంది. పోలవరం నిర్వాసితులు చెట్టుకోకడో పుట్టుకోకడో అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల ఇబ్బందులకి నిజంగా త్యాగం చేసినటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యని ఇంతవరకు కూడా ఒక్క మాట కూడా చెప్పకపోవటం అనేది శోచనీయము. అలాగే మూడో విషయము స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా క్షమించరానటువంటి తప్పు చేస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పొమ్మన లేక పొగబెట్టే పద్ధతిలో ఈ రోజున మేము దాన్ని ప్రైవేటీకరించమని చెబుతూనే ఉన్నటువంటి భాగాలన్నింటి కూడా 34, 35 భాగాల్ని ప్రైవేటుకి అప్పచెప్పేస్తామన్నారు. మొత్తం స్టీల్ ప్లాంట్ అని.
శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినంను ఇంజనీర్స్ డే గా నిర్వహిస్తున్నందున ఈ రోజు వీకేఆర్ అండ్ విఎన్బి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీర్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇస్రో సైంటిస్ట్ రాజా విఎల్ఎన్ శ్రీధర్ ముఖ్య అతిథిగా పాల్గొని సమాజానికి ఇంజనీర్స్ అందిస్తున్న సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల secretary correspondent Vemulapalli Kodandaramaiah, director B Kalyan Kumar, principal doctor SHV Prasad, programme convener Prabhakar మరియు హెచ్ఓడీలు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లేలేసింది.
And Chandrayaan 2 landing fail అయింది కదా, ఆ ప్లేస్ ఏమి ఇచ్చారు చెప్పండి? ఆ ప్లేస్ ఏం ఇంకా తిరగ Mechanical, civil, ISRO, Indian Space Research Organisation. Any discipline is welcome to work in ISRO. Okay, and ఇక్కడ 2 rows males, 2 rows females. Circle కూడా 50-50. మనం చేసే actions, if they are making universe happy, అప్పుడు మీరు ప్రతి ఒక్కరు విశ్వకర్మ అవుతారు. సో మీ ప్రతి ఒక్కరు విశ్వకర్మ అవుతారు. విశ్వకర్మకి పవర్ ఏంటి? You can create anything. So ఇక్కడ మీరు అందరూ ఇంజనీర్స్ అనుకుంటే మీరంతా విశ్వకర్మనే. So whatever you are learning, try to make it to please humanity, try to make it useful for universe, then everyone is become Vishwakarma. నేను ఇంకోటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అన్నారు కదా, ఎంతమంది తెలుసు ఆయన తెలుగు వాళ్ళే? ఇక్కడ ఎంతమంది తెలుసు మోక్షగుండం విశ్వేశ్వరయ్య తెలుగు వాళ్ళు తెలుసు కదా అందరికీ? ప్రకాశం జిల్లాలో మోక్షగుండం అనే ప్లేస్ ఉంది. అక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్ మైగ్రేట్ అయ్యారు మైసూర్, కర్ణాటక. సో అందుకని ఆయన I think 1861లో నాకు గుర్తులేదు సరిగ్గా, 100 years బతికారు ఆయన. సో 1861లో మనకి ఇండిపెండెన్స్ వచ్చిందా? రాలేదు. సో అప్పుడు మన ఇండియాని బ్రిటిష్ ఇండియా అనేవాడు. సో మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
నా పేరు doctor Prasadarao, principal VKR VNP and AGK college of engineering, Gudivada. ఈరోజు మా కాలేజీలో సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా ఇంజనీర్స్ డేని నిర్వహిస్తున్నాం. ఈయన బర్త్డే పురస్కరించుకొని ఇంజనీర్స్ డే జరపడం అనేది మాకు ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఎవ్రీ ఇయర్ మేము ఇలా కండక్ట్ చేస్తాం. అలానే ప్రతి రోజు, ప్రతి ఇంజనీర్స్ డే రోజు మేము ఒక ఎమినెంట్ పర్సనాలిటీని ఇన్వైట్ చేసి ఆయన గెస్ట్ లెక్చర్ కానీ లేకపోతే ఆయన అనుభవాలు కానీ మా స్టూడెంట్స్ కి మేము చెప్పిస్తాము. అలానే ఈ సంవత్సరం ఇస్రో సైంటిస్ట్ విఎల్ఎన్ శ్రీధర్ గారు మేము ఇన్వైట్ చేసాం. వారు ప్రెజెంటేషన్ బాగా జరిగింది. వారు గెస్ట్ లెక్చర్ కూడా ఇచ్చారు. అలానే ఇంకా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము ఈరోజు కండక్ట్ చేశాము. అలానే students paper presentation, poster presentation, అలానే ప్రాజెక్ట్ ఎక్స్పో కూడా నిర్వహించారు. వారిలో ఉత్తమమైన ప్రాజెక్టులకి మేము బహుమతులు కూడా ఇవ్వటం జరిగింది. సో ఈ
నా My name is I'm Dr. GVNB Prabhakar, Head of Mechanical Engineering Department, VKRVNB and AG College of Engineering, Gudivada. So today we are celebrating 58th Engineers Day celebrations in our campus with the resource person of scientist Raja LNV Sridhar Garu, ISRO scientist. So today, very important day for all the engineers. So engineers role plays a vital role to the society, because toward the development of the society, every engineer dedicate and implement their ideas towards the development of the India. So recently we are observing the Operation Sindoor. So we are successfully completed the Operation Sindoor war against the Pakistan. So how it is possible to win? So it is win depend upon the engineers' ideas implemented toward the defense equipment, that missiles, like weapons, we are implementing. So same way, our Prime Minister said, Atmanirbhar Bharat. It means to reduce the imports of the products, our technology will be developing towards the development, then only we'll get independent persons, not only independent persons. So on this way, our management will give the good opportunity for our students, young engineers, to provide such type of events in our institution, that is Engineers Day celebrations. So ఈ రోజున ఈ ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ కి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఒక సైంటిస్ట్ ని తీసుకొచ్చేసి, సో ఏ విధంగా మనం శాటిలైట్ మనం ప్లేస్ చేస్తున్నాము, ఏ విధంగా మిసైల్స్ మనం రన్ చేస్తున్నాం అనే వేలో కొంత ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వడానికి మేనేజ్మెంట్ ముందుకు వచ్చినందుకు, దానికి కంప్లీట్ గా ప్రోగ్రామ్ అంతా కూడా ఒక సిస్టమేటిక్ తీసుకొచ్చినందుకు మా ప్రిన్సిపల్ గారు.
రైతుల సంక్షేమం లక్ష్యంగా సీఎం చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. రైతులకు యూరియా సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలన్నారు. డోకిబారు గ్రామ పిఎసిఎస్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొని మాట్లాడారు. రైతాంగ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రస్తావించారు. ప్రజా సంక్షేమం, రైతాంగ అభ్యున్నతి లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena incharge Boragadda Srikanth, కూటమి పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను డోకిపర్రు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము నందు సభ్యుడిగా ఉంటూ సంఘ బైలాను అనుసరించి సంఘ చైర్పర్సన్ గా బాధ్యతలు నిర్వహించడానికి సంఘాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, సంఘములోని ఇతర సభ్యులతో కలిసి.
అక్కడికి మేము ఎలక్షన్ టైంలో ఆ బూత్లోకి వెళ్తే అక్కడ దర్శనమిచ్చేది ఎవరంటే మా బోస్ గారు. బోస్ గారు ఉన్నారు అక్కడ. బోస్ గారు ఏం చేస్తాడు, అక్కడే ఆయనే ఉంటాడు. ఇక్కడ డోగుపల్లి నుంచి మనం ఏజెంట్ పంపించాం అక్కడ.
ఇంతకు ముందు కూడా ఈ రోడ్లు చూశారు. మీకు కాలనీలు, ఎన్టీఆర్ కాలనీలో రోడ్లు కూడా ఎంత దారుణంగా ఉన్నాయో దీంట్లో వచ్చినప్పుడు మోకాళ్ళ లోతులు నీళ్ళలో వెళ్ళటం కూడా జరిగింది. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ చేయగలిగింది అక్కడ రోడ్డు వేస్తానని చెప్పాను. దాని వరకు చేసి చెప్పించాను. దాని వరకు అయితే కనుక మీకు గ్యారంటీగా చెప్తున్నాను. అంతేగాని మీరు చెప్పిన ప్రతి రోడ్డు, మీరు చెప్పిన ప్రతి రోడ్డు బీసీ శ్మశాన వాటికి కానీ, హిందూ శ్మశాన వాటికి కానీ అన్నిటికి కూడా మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను చేసి పెడతానని కూడా మరొకసారి మాటిస్తున్నాను. కొంచెం ప్రస్తుతం భయంకరమైన భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. బేసికల్లీ ప్రస్తుతం గత సంవత్సరం నుంచి మనం తేరుకోలేకపోతున్నాం. బేసిక్ అదే మన ఫైనాన్షియల్ పొజిషన్ చాలా హారిబుల్ గా ఉంది. మనకి తెలియనంత దోచేసి గవర్నమెంట్ దీన్ని డబ్బులు అనేవి ఎక్కడా లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదన్నా అప్పు చేస్తే ఎక్కడికి వెళ్తుందనేది చక్కగా క్లియర్ గా కనపడుతుంది, దేంట్లోకి వెళ్తుంది అనేది కనపడుతుంది. పోయిన సంవత్సరంలో, పోయిన 5 ఏళ్లలో ఎవరన్నా ఒక్కసారి ఈ అప్పు దీనికోసం చేశారు, ఈ పని జరిగిందని చెప్పగలిగిన పరిస్థితి ఎవరు ఉంటే చెప్పండి చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంత దారుణంగా దోచేసిన పరిస్థితుల్లో కూడా రకరకాలుగా ఫండ్స్ తీసుకుని వచ్చి చేసిస్తా ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ తీసుకునేది మళ్ళీ కుదిరినన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తాను. లేని ప్రతిదాన్ని కూడా మంత్రుల దగ్గరికి కానీ సీఎం గారి దగ్గరికి కానీ వెళ్ళి ప్రతి ఒక్క విషయం కూడా మనం సాధ్యమైనంత వరకు సాధించుకుని వస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మరొక్కసారి మన
సాంకేతికంగా అందుబాటులోకి వచ్చిన యాంత్రీకరణ వ్యవసాయంతో రైతాంగానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తట్టివరి గ్రామంలో డ్రోన్ సహాయంతో వరి పొలంలో రసాయనాల పిచికారీ విధానాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. డ్రోన్ ద్వారా పెస్టిసైడ్స్ స్ప్రే చేయడంతో కలిగే ప్రయోజనాలను వ్యవసాయ శాఖ అధికారులు ఎమ్మెల్యే రాము మరియు రైతాంగానికి వివరించారు. ఎమ్మెల్యే స్వయంగా డ్రోన్ ఆపరేట్ చేస్తూ 1 ఎకరా పొలానికి రసాయనాలు స్ప్రే చేశారు. ఆయన మాట్లాడుతూ రైతాంగ వ్యవసాయ అవసరాల నిమిత్తం ప్రభుత్వం డ్రోన్ సేవలను అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బోరగడ శ్రీకాంత్, వ్యవసాయ శాఖ అధికారులు, పలువురు రైతులు తదితరులు పాల్గొన్నారు.
క్రాస్గా క్రాస్గా అట్లా కాదండి, ఈ 90 డిగ్రీస్ అంతే.
స్టార్ట్ అయిందా?
అయింది సార్, వదిలేయండి. ఇప్పుడు పైకి లేపాలి, పైకి, అదే
పైకి లేపనా? పైకి లాగి
కొంచెం పైకి అనండి, స్లోగా అంటా.
పైకి ఇదే.
అదే సార్, మెల్లిగా మెల్లిగా అంటా ఉండండి, ఓకే సార్, స్లోగా.
ఎంత హైట్ వెళ్తుంది ఇది?
నువ్వు వెళ్ళి మ్యాపింగ్ చేసుకోవాలి అది.
అవును సార్, అవును సార్.
ఇక్కడ రిమోట్లో చేసేసుకోవచ్చు.
రిమోట్లో చేసేసుకోవచ్చు, లేదంటే మనం గట్ల తిరిగి పెట్టుకోవచ్చు.
లొకేషన్ అంతా దానిలో చూపిస్తుంది.
అక్కడ వరకే పెట్టండి సార్ మ్యాపింగ్.
ఈరోజు వ్యవసాయ యంత్రీకరణ పథకం కింద ఇక్కడ రావణపూడిలో ఇక్కడ డ్రోన్ అంటే ఇప్పుడు వ్యవసాయ అవసరాల నిమిత్తం అంటే మనకి వివిధ రకాల పెస్టిసైడ్స్ కానీ ఇవి కానీ మందులు కానీ ఏమైనా కొట్టుకుంటానికి యూరియా కూడా కొత్త మోడల్ యూరియా వచ్చింది, అది కూడా కొట్టుకోవచ్చు. ఇలాంటి అనేక రకమైన ఇవి చేయటానికి ఒక డ్రోన్ ఇవ్వటం జరిగింది. ఇది ఒక ఐదుగురు ఎవరైనా ఐదుగురు రైతులు కలిసి వస్తే దీంట్లో మొత్తం దీని కాస్ట్ 10 లక్షలు ఉంటే 8 లక్షల పైగా సబ్సిడీగా వస్తుంది, 2 లక్షలు మాత్రమే రైతుల చేతిలోంచి పడుతుంది. చాలా ఇంపార్టెంట్, మనకు అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు ఈ చాలా అంటే ఇప్పుడు కాస్ట్ తగ్గిపోద్ది దీనివల్ల ప్రతి ఒక్కరికి. ఎవరైనా కానీ రైతులు తీసుకుని మొత్తానికి కలిపి ఒక డ్రోన్ ఆపరేటర్ ఒకరు కావాలి. డ్రోన్ ఆపరేటర్ మినిమం ఇంటర్మీడియట్ చదివి ఉంటే కనుక వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి దీనిలో పెట్టుకుంటే కనుక మంచి ఆదాయ మార్గం కూడా అవుతుంది ఇది తప్పకుండా అందరికీ. ఆల్మోస్ట్ 6 నిమిషాల్లో ఒక ఎకరం మొత్తం స్ప్రేయింగ్ చేయటమే కాకుండా ఈజీ టు సెటప్ ఉంది. 10 లీటర్ల వాటర్ పెడతాం, దాంట్లో కావాల్సినంత తగు మోతాదులో మందు పోయటం, ఎకరానికి సరిపోయేటట్టుగా ఎంతమంది అయితే ఎంతమంది పెడదాం అనుకుంటున్నారు అంత కొట్టేస్తే తక్కువ 6 నిమిషాలు అయిపోతుంది. సో ఇది మనకి ప్రతి మండలానికి 3 డ్రోన్లు చొప్పున ఇచ్చారు. మనకి అన్ఫార్చునేట్లీ గుడివాడ మండలంలో ఒకే ఒక డ్రోన్కి ముందుకు వచ్చారు. వారికి ముందుగా కంగ్రాచులేషన్స్ అండి, మీకు మంచి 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 అవకాశం ఇది. అలాగే డ్రోన్ ఆపరేటర్ కూడా మనకు తను కూడా ఇంటర్మీడియట్ వచ్చి ఇంటర్మీడియట్ చదివి ఉన్న వాళ్ళు ఉంటే కనుక తను బీటెక్ చదివాడు యాక్చువల్గా. సో కానీ ఇంటర్మీడియట్ సరిపోతుంది వీళ్ళందరికీ కూడా. సో మీరు దీని మీద ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనకి మిగతా మండలాలకు కూడా నందివాడ మండలంలో 3 ఉన్నాయి, 3 అవకాశం ఉంది. గుడ్లవల్లేరు మండలంలో కూడా 3 అవకాశం ఉంది. అంటే గుడ్లవల్లేరు మండలం కూడా ఒక డ్రోన్ ఇచ్చారు, ఇక్కడ ఒక డ్రోన్ తీసుకోవడం జరిగింది. ఎవరైనా కానీ ముందుకొచ్చి చేస్తే చాలా ఉపయోగకరమైంది, మనకి ఈజీ టు యూజ్, ఇంకా చాలా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి రైతులు మరొకసారి ఆలోచించి ఐదుగురు ఐదుగురు రైతులు వస్తే చాలు, ఈజీగా చేస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.